అందరికీ నమస్తే అండి. ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి. చివరికి వీడి గురించి కూడా నేను మాట్లాడతానని చెప్పేసి నేను ఎప్పుడు అనుకోలే. అయితే మ్యాటర్ ఏంటంటే, నిన్న షర్మిల pawan kalyan గారిని కలిసింది. దానికి ఆడి ఏడుపు ఏంటంటే, చిచి ఇది ఎక్కడ చెత్త రాజకీయం, అసలు అలా ఎలా కలుపుతారు వెళ్ళి, షర్మిలాకి pawan kalyan గారు కలవాల్సిన అవసరం ఏముంది అంటే ఏంటి, అందరికీ బాస్ chandrababu naidu గారే కాబట్టి ఇలా ఆ ఉద్దేశంతో కలిసింది. ఇది ఈడే ఈ పీతబుర్రతోటి అంటే సరిగా నాలుగు మాటలు మాట్లాడవే రాదు, గట్టిగా నాలుగు మాటలు మాట్లాడలేడు. అలాగా ఇలాగా చెప్పిందే చెప్పుకుంటా ఐదు నిమిషాలు మాట్లాడితే అందులో మూడు నిమిషాలు చెప్పిందే చెప్తాడు, ఇంకో మ్యాటర్ ఉండదు. ఇప్పుడు షర్మిల వెళ్ళి pawan kalyan గారిని కలిసింది, నీకు వచ్చిన బాధ ఏంటిరా, లేదా వైసీపీకి వచ్చిన బాధ ఏంటి, ఏమి నొప్పి అంటే ఏమనుకుంటాడంటే షర్మిలని విజయమ్మని జగన్మోహన్ రెడ్డి బయటికి గంటేసాడు కాబట్టి వాళ్ళిద్దరు ఇంకెవరినా కలవకూడదు, ఇంకెవరినా ఇంకెవరినైనా కలిసారనుకో వాళ్ళు అలాగా వీళ్ళు ఎలాగా, అది ఎక్కడ రాజకీయం. రాజకీయాలు ఏంటో అర్థం చెప్పోసారి. అంటే ఏమనుకుంటున్నానంటే రాజకీయాల్లో ప్రతిపక్షాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఇప్పుడు అధికార పక్షం ప్రతిపక్షం పార్టీలు వేరే ఉండొచ్చు, ఒకరినొకరిని కలవడం అనేది ఇప్పటి నుంచి జరుగు వస్తున్న ఆచారం కాదు. గతంలో కూడా chandrababu naidu గారు రాజశేఖర రెడ్డి గారు ఎవరు అధికారంలో ఉన్నా ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా చక్కగా కలిసి కూర్చొని మాట్లాడేవారు. మనకు తెలియకపోవచ్చులే, ఇప్పుడు మనకి ఇంకా అంత వయసు ఏడలేదు కాబట్టి మనకు తెలియకపోవచ్చు, అప్పుడు ఇంకా మనం బుడ్డగాలం అనుకోపోని వీడియోల్లోని లేదంటే పెద్దలు లేదంటే కొంతమంది చెప్తా ఉంటే వింటా ఉంటాం కదా, ఎవరు అధికారంలో ఉన్నా ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా వాళ్ళిద్దరి మధ్యన స్నేహం అలాగే ఉండేది. ఏదన్నా సమయం వచ్చినా సందర్భం వచ్చినా లేదంటే ఫంక్షనో పాడో ఏదో వచ్చినా సరే చక్కగా వెళ్ళి కలిసి కూర్చొని మాట్లాడుకునేవారు. ప్రతి సందర్భంలోనూ గౌరవం ఇచ్చిపుచ్చుకునేవారు అని చెప్పేసి అని పెద్దలు చెప్తా ఉంటే వింటా ఉన్నాం. నువ్వు ఉన్నావో లేదో మాకు అర్థం కావట్లా. ఇదంతా కొద్ది డిఫరెంట్ ఏడుపు ఉంటుంది, రక అదో రకమైన ఏడుపు మాట, ఆ మాట చిరాకు రకంగా ఉంటుంది. అసాగతీత స్లాంగు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి పెద్ద వీరుడు, మాట్లాడితే chandrababu naidu గారి గురించి pawan kalyan గురించి వీడియో విశ్లేషణ చేస్తాడు. వాట్సాప్లో వచ్చి ఒక మెసేజ్ నాలుగైదు సార్లు చదువుకోవాలా, దాన్నే వీడియో రూపంలో మాట్లాడేయాలా. ఇప్పుడు అంటే ఏంటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పైన ఎలాగైతే షర్మిల యుద్ధం చేస్తుందో అదే రకంగా pawan kalyan గారి పైన chandrababu naidu గారి పైన చేయాలి ఏంటి? ఆవిడకి ఏం అవసరం అది, ఆవిడకి ఏం అవసరం? ఆ పీత బుర్రతో విశ్లేషణ చేయడం మానేయండిరా, అది ఎక్కడ విశ్లేషణ పాడు, నాకు అర్థం కావట్లా. అంటే షర్మిల ఎవరిని కలిసినా కూడా అది బూతే, అది తప్పే అది. మరి పోనీ మీరు లిస్ట్ ఇచ్చేయండి రా, మీరు డిసైడ్ చేసేయండి ఎవరే రాజకీయాలు చేయాలనేది. మీరు ఒక లిస్ట్ ఇచ్చేయండి, ఇగో షర్మిల పలానా వ్యక్తిని కలవచ్చు, పలానా వ్యక్తిని కలవకూడదు, chandrababu naidu గారిని కలవకూడదు, pawan kalyan గారిని కలవకూడదు, లోకేష్ గారిని కలవకూడదు, జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా విమర్శిస్తుందో అలాగే వీళ్ళ ముగ్గురిని కూడా విమర్శించాలి. పునః మీరు లిస్ట్ ఇచ్చేయండి. మీ ఏడుపు తాగలట మీకన్నా ఎక్కువ చేసింది ఆవిడ. ysrcp పార్టీకి జగన్మోహన్ రెడ్డికి మీకంటే ఎక్కువ చేసింది. నువ్వు నిక్కర్లేసుకునే సమయానికి షర్మిల ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డిని జైలు వేశారు కదా, అప్పుడు మన సగం సగం తెలిసి సగం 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 తెలియకుండా ఉన్న రోజుల్లోనే షర్మిల రోడ్డు ఎక్కి పోరాడింది పాపం ఆయన కోసం. ఎలా మనకు ఒక యూట్యూబ్ ఛానల్లో కొంతమంది ఫాలోవర్స్ ఉన్నారు కానీ పనికి మళ్ళీ స్లాంగ్ ఒకటి వేసుకొని అర్థం కాని భాష ఒకటి వేసుకొని చిచి ఇదొక్కటి రాజకీయం ఊరడమ్మ జీవితం అంటే మీరు డిసైడ్ చేస్తారు ఇక్కడ ఎవరిని ఎవరిని కలవాలో ఎవరిని ఎవరిని కలవకూడదు. ఎవరికాడు మేధావే, ఈడి మేధావే.
నేను దేని మీద కూడా పట్టుమని పది నిమిషాలు విశ్లేషణ చేసిన పాపం నేను నేను ఎప్పుడు చూడాలి. ఆ వీడియో సాధారణంగా చూడే చూడను, అసలు ఎవడో కానీ చెప్తేనే కానీ నేను చూడను. ఇది కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో వేరే వాళ్ళకి పంపించారన్నమాట. లేదు బ్రదర్ ఖచ్చితంగా ఒకసారి చెయ్యను మీరు వీడియో. నేను ఆఖరి చెప్పా, ఎందుకు బ్రదర్ వాళ్ళ గురించి టైం బొక్క, అనవసరంగా వాళ్ళని ఆపడం దేనికని చెప్పేసి అంటే, లేదు బ్రదర్ ఒకసారి చెయ్యండి వీడియో అంటే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఆడ ఏడు పది అంటే సోషల్ మీడియాలో రకరకాల మంది రకరకాలుగా ఏడుస్తూ ఉంటారు, కొద్దిగా డిఫరెంట్. అయితే వీడికున్న ప్లస్ ఏంటంటే పాపం ఎక్కడ ఎవరిని అబ్యూజ్ మాట్లాడు, ఎవరిని బూతులు మాట్లాడు, అది ఒకటి ప్లస్ మాట. అయితే ఏడు ఏడవడం కామనే, పాపం బూతులు అక్కడ మాట్లాడు, ఉన్న వాస్తవం ఉన్న వాస్తవాలు చెప్పుకుంటే బూతులు మాట్లాడు. అయితే అన్ని వీడికే తెలిసిన వాళ్ళు ఫీలింగ్ కటింగ్ ఇచ్చేస్తాడు అనమాట. చూడు బ్రో, ఇప్పుడు ఎవరిష్టం అలాదే, రాజకీయ పార్టీల అధినాయకుల ఇష్టం. ఇప్పుడు chandrababu naidu గారు ఆయన ఇష్టం, pawan kalyan గారు ఆయన ఇష్టం, షర్మిల పిసిసి అధ్యక్షురాలు ఆవిడ ఇష్టం. ఎవరిని కలవాలి ఎవరిని కలవకూడదు అనేది ఆవిడకేం షరతులు ఏమి లేవు. మీరు ఎలా కలవకూడదు మీరు ఎలా కలవకూడదు అని చెప్పేసి అని రాజకీయ ప్రయోజనాల కోసం రకరకాల వ్యక్తులను కలుస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. అది నిత్యం జరిగేదే. అది మనం దాని గురించి రాజకీయాల గురించి ఇది ఎక్కడ రాజకీయం అని మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు మాట్లాడాలంటే కొడాలి నాని లాంటి వ్యక్తులు, జోగి రమేష్ లాంటి వ్యక్తులు, అంబటి రాంబాబు లాంటి వ్యక్తులు chandrababu naidu గారిని ఉద్దేశించి వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని ఉద్దేశించి అసభ్యకరంగా మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడాలి. చిచి ఇది ఎక్కడ రాజకీయం, వీళ్ళు అసలు మనుషులా దున్నపోతులా పశువులా? ఆ వల్లభనేని వంశీతో సహా ఈ ఎదలకు బుద్ధి జ్ఞానం లేదా అసలు? అంత వయసు వచ్చింది, ప్రజానాయకులుగా ఉండి అసెంబ్లీలో ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు, మంత్రి హోదాలో ఉండి కొడాలని డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి నీ యమా మొగుడా అని చెప్పేసి అని అడుగుతున్నాడు అని అప్పుడు మనం మాట్లాడుంటే బాగుండేదేమో. కలవడం తప్పు కాదు, రాజకీయ పార్టీ నాయకులు ఖచ్చితంగా కలుస్తారు, అది నిత్యం జరిగేది, అది నిరంతర ప్రక్రియ అంటాం కదా, అది నిత్యం జరుగుతూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ని కలవలేదేంటి? ఏదో పార్టీయా? రాజకీయ ప్రయోజనాలు ఉండొచ్చు, రాష్ట్ర ప్రయోజనాలు ఉండొచ్చు. రాష్ట్ర ప్రయోజనాలు అని చెప్పేసి నేను అనను, కానీ రాజకీయ ప్రయోజనాల కోసం కలిసే కలిసాడు కదా. అలాగే ఇక్కడ రాజకీయ ప్రయోజనాలు ఉంటాయి. ఎవరు పోరాడినా రాష్ట్రం కోసమే పోరాటం చేసేది. అంతా కలిసి జగన్మోహన్ రెడ్డి పడిపోతుందంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డే కదా. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అందరూ కలిసి chandrababu naidu గారి పడి ఏడ్చారు. అప్పుడు ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళపైన పోరాటాలు ఉంటాయి దిక్కుమాలి. మన ఈ సన్నాసి తెలివితేటలతో మనం విశ్లేషణ చేసుకోకూడదు. ఖచ్చితంగా విమర్శిస్తారు, అధికారంలో ఉన్నాడు కాబట్టి, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు కాబట్టి, ప్రభుత్వం మీది కాబట్టి మీరు చేసే విధ విధానాలని రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు విమర్శిస్తాయి. అంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి వీరుడు ధీరుడు అయిపోవడం, అంత పెద్ద మొగుడు అయిపోవడం, అది తెలుసుకోవాలి. వీళ్ళంతా కలిసి విమర్శిస్తున్నారంటే ఓహో అధికారంలో ఉన్నాడు కాబట్టి, రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి ఆయన తీసుకున్న నిర్ణయాలు కొన్ని తప్పు, వాటిని తప్పుపట్టే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి నేను అనుకోవాలి. మనం దానికి కూడా ఎలివేషన్లే వెళ్ళాం. ఒక్కొక్కసారి మీ సోషల్ మీడియాని చూస్తుంటే జాలి వస్తుంది, ఇంక ఎలా అయిపోయారు అంత చిరాగ్గా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. కాబట్టి ఇలాంటి పనికి మళ్ళీ మాటలు మానేయండి రా.